పసిడి ప్రేమికులకు ఊరట. బంగారం ధర ఒక్క రోజులోనే భారీగా తగ్గింది. గత కొన్ని రోజులుగా పరుగులు పెడుతున్న పసిడి జూలై 4 ఉదయం మాత్రం వెనక్కి తగ్గింది. గుడ్ రిటర్న్స్ ప్రకారం 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 600 రూపాయలు తగ్గి 98,730కి చేరింది. అదే 22 క్యారెట్ల బంగారం 90,500కి లభిస్తోంది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్లో బంగారం ధరలు దాదాపు ఒకేలా కొనసాగుతున్నాయి. ముంబై, హైదరాబాద్లో 24 క్యారెట్లు 98,730 రూపాయలు కాగా 22 క్యారెట్లు 90,500 రూపాయలకి లభిస్తోంది. వెండి విషయానికి వస్తే 1 కిలో వెండి ధర 1000 రూపాయలు తగ్గి దేశవ్యాప్తంగా 1.10 లక్షల వద్దే ట్రేడ్ అవుతోంది. అయితే చెన్నై, కేరళ వంటి రాష్ట్రాల్లో ఇది ఇంకా 1.20 లక్షల వరకు ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్ డాలర్ మారక విలువ, జియోపాలిటికల్ పరిస్థితుల ప్రభావంతోనే ఈ హెచ్చుతగ్గులు జరుగుతున్నాయని నిపుణులు అంటున్నారు. బంగారం కొనాలనుకునే వారికి ఇది చక్కటి సమయం కావచ్చు.